ప్రభుత్వం ఫీ రియంబర్స్మెంట్ చెల్లించకపోవడంతో విద్యార్థులకు నష్టం జరుగుతోందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. బీఆర్ఎస్ పాలనలో 20,000 కోట్లు ఫీ రియంబర్స్మెంట్ కోసం చెల్లించామని, అందులో కాంగ్రెస్ హయాంలోని బకాయిలు కూడా ఉన్నాయన్నారు. ప్రభుత్వ తీరుతో కాలేజీలు మూతపడే పరిస్థితి వచ్చిందని విమర్శించారు.
వచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మన మీద ఒక 3,000 కోట్ల బాకీ ఇడిచిపెట్టిపోయింది. ఇడిచిపెట్టిపోతే ఆ 3,000 కట్టినాం. ఆ 3,000తో పాటు 9.5 సంవత్సరాల్లో మరొక 17,000 కోట్లు కట్టినాం. అంటే 20,000 కోట్ల రూపాయలు పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్ కోసం మనం కట్టినాం. అంతేగాని కాంగ్రెస్ వాడు ఇడిచిపెట్టిపోయిన బాకీ కాంగ్రెస్ వాడు కట్టాలి, నాకేం సంబంధం అని మనం అనలే బరాబర్. ఎందుకంటే గవర్నమెంట్ అనేది కంటిన్యూగా ఉండాలి. ఒకడు ఉంటాడు, నెక్స్ట్ ఇంకోడు వస్తాడు, అటెన్కి ఇంకోడు వస్తాడు. ఎవరున్నా ప్రజలకు ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలి. కాబట్టి మనం కట్టినాం, 10 ఏళ్లలో 20,000 కోట్లు కట్టినాం. నిన్న వీళ్ళు ఏమంటారు ఎరికైనా కాంగ్రెస్ వాళ్ళు, డిప్యూటీ సీఎం, ఏ డిప్యూటీ సీఎం అయితే మాట ఇచ్చిండో మాకు తెలుసు, 100 సంవత్సరాల పార్టీ, 120 సంవత్సరాల పార్టీ, రాష్ట్రాన్ని ఎట్లా నడపాలో మాకు తెలిసినట్టు ఎవరికి తెలియదు అని చెప్పిన పెద్ద మనిషి నిన్న చెప్తున్నాడు, మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చినందుకు మాకు అక్కడ పైసలు లేవు, పైసలు లేవట విద్యార్థులకు. అంటే ఎంత అన్యాయం అంటే 13 లక్షల మంది విద్యార్థులు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, 13 లక్షల మంది విద్యార్థులకు ఇలా శటగోపం పెడుతున్నది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు సర్టిఫికెట్లు తీసుకోలేకుండా కాలేజీలకి వెళ్ళి వాళ్ళని ఆగం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అడిగి తెలుసుకుందాం. ప్రభాకర్, ప్రస్తుతం ఫీ రియంబర్స్మెంట్ పైనే బకాయిలపైనే చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. సాయంత్రం యాజమాన్యాలు, కాలేజీ యాజమాన్యాలతో కూడా చర్చ జరగబోతోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది?
కొద్దిసేపటి క్రితమే జూబ్లీహిల్స్ సీఎం నివాసంలో డిప్యూటీ సీఎం భట్టి అట్లాగే శ్రీధర్ బాబు సీఎంతో భేటీ అయ్యారు. సాయంత్రం జరగాల్సిన మీటింగ్కు సంబంధించిన ఇన్పుట్స్ అన్ని కూడా సీఎంకు అందజేయబోతున్నారు. దానిపైనే డిస్కషన్ చేస్తున్నారు. నిన్న రాత్రి దాదాపు 1:30 వరకు చర్చలు జరిగాయి. ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలతో డిప్యూటీ సీఎంతో చర్చలు జరిగాయి. అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. దానిలో చాలా క్లియర్గా చెప్పారు, ఇప్పటివరకు టోకెన్లు ఇచ్చిన అన్ని కాలేజీలకు బిల్లులు చెల్లించాలి, అప్పటి వరకు మేము ఈ బంద్ను విరమించబోమనేది అయితే చెప్పారు. కాకపోతే ఈ రోజు మళ్ళీ ఒక ప్రకటన చేశారు. ఈ రోజు క్లారిటీ వచ్చేంత వరకు తాత్కాలికంగా అయితే ఇప్పటి నుంచి రేపటికి సంబంధించిన నిరోధక బంద్కి సంబంధించిన నిర్ణయం అయితే తీసుకోలేదు. కాకపోతే ఈ రోజు క్లారిటీ రాకపోతే రేపటి నుంచి డెఫినెట్గా అది కంటిన్యూ అవుతుందని చెప్పారు. ఇప్పుడు సీఎం దగ్గర డిప్యూటీ సీఎం అండ్ శ్రీధర్ బాబు భేటీ అయిన తర్వాత సీఎం చాలా కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో చాలా సానుకూలంగా ఉంది ప్రభుత్వం. కాలేజీ యాజమాన్యాలకు ఫీజులు చెల్లించడానికి రెడీగా ఉంది. ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవద్దనేది కూడా తీసుకోకుండా కూడా చర్చలు జరిపారనేది సీఎం డిప్యూటీ సీఎం అట్లాగే శ్రీధర్ బాబుకి ఆదేశించినట్టు తెలుస్తుంది. దాంతోపాటుగా 3:30కు డిప్యూటీ సీఎంతో కాలేజీ యాజమాన్యాల భేటీ ఉంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే వాళ్ళు తేల్చి చెప్తున్నారు, టోకెన్లు ఇష్యూ అయిన కాలేజీలకు ఫీజు రియంబర్స్మెంట్ని చెల్లించాలి. ఇప్పటివరకు ఎంత పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ మొత్తం బకాయిలను కూడా చెల్లించాలి. లేకపోతే దాంట్లో ఎంత ఇస్తుందో ప్రభుత్వం ఒక క్లియర్గా హామీ ఇవ్వాలి అంటూ కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి కనిపించింది. నిన్న డిప్యూటీ సీఎం చేసిన వ్యాఖ్యల విషయంలో అటు బీఆర్ఎస్ బీజేపీ కూడా రెండు పార్టీలు ఖండించాయి. ఇది పొలిటికల్ అవుతున్న నేపథ్యంలో అటు ప్రభుత్వం కూడా ఎంబటే రియాక్ట్ అవుతుంది. ఈరోజు మళ్ళీ డిస్కషన్ పెట్టింది. ఈరోజు నిన్న ఎన్ని కాలేజీలకైతే టోకెన్లు జారీ చేశారో వాటిని మొత్తం వెరిఫై చేయడానికి ఫినాన్స్ డిపార్ట్మెంట్కి టైం కావాలంటూ కూడా డిప్యూటీ సీఎం వాళ్ళకి చెప్పారు. సో ఫినాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళన్నింటినీ కూడా చెక్ చేసి రీచెక్ చేసి ఎన్ని టోకెన్లు ఇష్యూ చేశారు, ఎంత పెండింగ్ ఉంది, ఇప్పటికిప్పుడు మంజూరు చేయాల్సిన బిల్ ఎంత ఉంది, ఇదంతా కూడా చూసి మొత్తం సాయంత్రం వరకు ఒక క్లారిటీ ఇస్తామని చెప్పారు. 3:30కు ప్రజాభవన్లో ఫీజు రియంబర్స్మెంట్పై ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యాలతో డిప్యూటీ సీఎం అట్లాగే శ్రీధర్ బాబు, విద్యాశాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు కూడా అటెండ్ కాబోతున్నారు.
ఎస్.